Hi hello friends, welcome to my channel Warangal Ravali. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో మొక్కజొన్న గారెలు రెసిపీ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. sweet & hot రెండు అయితే చేసి చూపిస్తాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి, ఇష్టంగా తింటారు ఇంట్లో వాళ్ళందరూ. ఇప్పుడు ఫస్ట్ మనము హాట్ గారెలు అయితే చేసుకుందాం ఫ్రెండ్స్. దాంట్లోకి 3 మొక్కజొన్నలు అయితే ఒలుస్తున్నాను.
ఇప్పుడు వచ్చేసి వీటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి దీంట్లో ఒక 8-9 వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. నేనైతే ఒక 7 మిర్చీలు అయితే వేస్తున్నాను. నెక్స్ట్ ఒక 1.5 స్పూను జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్. నేను వచ్చేసి 1/2 అయితే ఇస్తున్నాను. ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం మిక్సీ అయితే పట్టుకో. ఇప్పుడు వచ్చేసి ఈ మిక్సీ పట్టిన బ్యాటర్ని అయితే మనం మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము.
ఇప్పుడు దీంట్లోకి మనము కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక్కసారి ఉప్పు సరిపోయిందా లేదా టెస్ట్ చేసి చూసుకొని చప్పగా ఉంటే కొంచెం యాడ్ చేసుకొని గారెలు అయితే వేసుకోవాలి. టేస్ట్ బాగుంటాయి ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారు. మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీ ఇంట్లో ఈ రెసిపీ ట్రై చేశాక టేస్ట్ ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ పోసి బాగా హీట్ అయ్యాక వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం తీసుకొని గారెలు అయితే వేసుకోవాలి.
చూసారు కదా ఎంత బాగున్నాయో, తింటే టేస్ట్ అంతకంటే ఎక్కువ బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను 3 మొక్కజొన్నలు అయితే ఒలిచి రెడీగా పెట్టుకున్నాను. దీనిని మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టే దానికంటే ముందు మనం బెల్లాన్ని చాప్ చేసి రెడీగా అయితే పెట్టుకోవాలి. మన స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లం అయితే వేసుకోవాలి. నేనైతే లైట్గానే వేస్తాను. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే బెల్లం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. నేను ఈ రెండింటిని అయితే మిక్సీ పట్టాను. మిక్సీ పట్టిన తర్వాత మనకు ఈ బ్యాటర్ అనేది కొంచెం లూజ్ అవుతుంది. ఎందుకంటే బెల్లం యాడ్ చేస్తాం కాబట్టి మనకు గారెలు వేసే విధంగా బ్యాటర్ అనేది ఆ కంటెంట్లో రావాలి అంటే మనం దీంట్లోకి కొంచెం బియ్యం పిండి అయితే యాడ్ చేసి, నేనైతే ఇక్కడ ఒక స్పూను బియ్యం పిండి మాత్రమే యాడ్ చేశాను.
చూసారు కదా ఎంత బాగున్నాయో, మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Yeah. Though they might already that, eh?